ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో కృపా సమాధానములు కలుగునుగాక. గడచిన దినములన్నీ ప్రభు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచారు. ఆయన మాటలతో మనల్ని బలపరిచి నడిపించారు. ఈ ఉదయకాలం కూడా ఆయన మాటలు విందాము. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 24వ వచనంలో ఇలా రాయబడి ఉంది. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృశించిన వారందరినీ నింపుదును అని రాయబడి ఉంది. మన దేవుడు ఎవరైనా బలహీనులుగా కనిపిస్తే వారిని దాటి వెళ్ళిపోలేడు. వారి దగ్గరకు వెళ్ళి వారితో కూర్చొని వారిని ఆదరించి పలకరిస్తాడు. అలాగే మన జీవితంలో ఎన్నో శ్రమలు, అవమానములు, నిందలు మనము భరిస్తున్నప్పుడు మనము ఎంతో అలసిపోయిన వారుగా కనిపిస్తాము. ఒక మనిషి ఎంత పని చేసినా అలసిపోడు కానీ, ఎంత కష్టపడినా అలసిపోడు కానీ, కొంచెం రెస్ట్ తీసుకుంటే మళ్ళా తిరిగి లెగుస్తాడు. కానీ ఆయాసకరమైన మాటలు, నిందలు, అవమానాలు ఎదురైనప్పుడు అతని ప్రాణం విసుగు చెందుతూ ఉంటుంది. కానీ అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచెదను అంటున్నాడు. ఈరోజు నీ నా అలసటికి ఏమేమి కారణాలు ఉన్నాయో అన్నీ ప్రభు పాదాల దగ్గర అప్పగించి, అయ్యా, అలసిన వారి యొక్క ప్రాణమును తృప్తిపరుస్తావని, ఆశను తీరుస్తావని నమ్ముతున్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రభు పాదాలు పట్టుకోవాలి. మనుషుల్ని మనం అడిగితే వారి దగ్గర నుంచి మనకి వచ్చేది అవమానాలు, హేళనలు, ఎక్కిరింపులు. కానీ నా దేవుణ్ణి మనం ఆశ్రయించగలిగితే ఖచ్చితంగా ఆయన మన ప్రాణమును తెప్పరిల్లింప చేసి మనల్ని బలపరుస్తారు. విశ్వాసం ఉంచుదాము, ప్రభు పాదాలు పట్టుకుందాము. ఏలియా యెజెబెలు యొక్క మాటలకి అలసిపోయినప్పుడు రొట్టె నీళ్లు ఇచ్చి 40 రాత్రింబగళ్ళు అలసిపోకుండా నడిపించిన దేవుడు మన దేవుడు. ఆ దేవుని పాదాలు పట్టుకుంటే ఏలియానికి తోడుగా ఉన్న దేవుడు మనకీ తోడుగా ఉంటాడు. అరణ్య మార్గంలో హాగరు దేవుణ్ణి వేడుకున్నప్పుడు ఎడారిలో నుంచి నీరు పుట్టించి దాహము తీర్చి బ్రతుకునిచ్చి తన బిడ్డను కాపాడాడు. ఈరోజు మన పరిస్థితుల్లో కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మనము సమస్యల పోవద్దు, అలసిపోవద్దు. మన దేవుడు మనకు సదా తోడై ఉండి నిత్యము కాపాడుచున్నాడు. ఆయన పాదాలు పట్టుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, కృపగలిగిన మా దేవ, మా ప్రాణములు అనేక వేదనల చేత పరిస్థితుల మధ్య అలసిపోయి ఉండగా నీ పాదాలు పట్టుకుంటున్నాము. మాకున్న ప్రతి పరిస్థితిని నీకు అప్పగించి నీవే వాటిని నూతనపరిచి మమ్మల్ని చిరునవ్వుతో నింపుతావని, అలసి ఉన్న మా ప్రాణములకు విశ్రాంతి కలగజేస్తావని, మమ్మల్ని తృప్తిపరుస్తావని, మా ప్రార్థన ఆలకించి గొప్ప కార్యాలు మా కుటుంబంలో చేస్తావని సంపూర్ణంగా విశ్వసిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఈ దినమంతా దేవుని క్షేమాన్ని మనమందరము అనుభవించుదుముగాక.